డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా Mummidivaram నియోజకవర్గంలో ప్రసిద్ధిగాంచిన కుండళేశ్వరం ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఏర్పాట్లు సక్రమంగా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేసేందుకు ఆలయానికి వచ్చే భక్తులకు వాలంటీర్ల విధుల్లో ఉన్న గ్రామస్తులు వారు అనునాయులకు అడ్డదారిలో దర్శనాలు కల్పిస్తూ క్యూ లైన్లో నిలబడిన భక్తులకు నరకం చూపించారు. ఈ వ్యవహారాన్ని చిత్రీకరిస్తున్న మీడియాపై స్థానిక సర్పంచ్ భర్త గోకరకొండ సత్యనారాయణ తన బృందంతో దాడికి తెగబడ్డారు. దీంతో మీడియా ప్రతినిధులకు ఆలయ సిబ్బందికి కొద్దిసేపు వాగ్వాదం ఏర్పడింది. సుమారుగా నలభై నుండి యాభై వేల భక్తులు తరలి వస్తారని అంచనా ఉన్నప్పటికీ ఏర్పాట్ల విషయంలో ఆలయ అధికారులు విఫలమయ్యారు. దీంతో ఆలయానికి సంబంధం లేని బయట వ్యక్తుల హవా ఎక్కువ అవడంతో భక్తులు తీవ్ర అసహనానికి లోనయ్యారు. ఆలయం వద్ద ప్రైవేట్ వ్యక్తుల ప్రమేయం నిలుపుదల చేసి ఆలయానికి వచ్చే భక్తులకు సరైన సదుపాయాలను కల్పించాలని భక్తులు కోరుతున్నారు.
నేను విలేకరు, నేను విలేకరు నేను ఏది? అయితే
దూరం వెళ్తారు, ఒప్పులోనే ఇలా నుంచుంటారని నన్ను తీసేయండి కానీ తెలుసు అది. అంత దూరం అంటే ఎక్కడి నుంచో నడిచి వచ్చాను నన్ను నడలేక కాళ్ళతో ఇక్కడ ఆగిపోయాను. ఆయన ఇందాక అలా పంపమంటే పంపలేదు.
దొడ్డు మార్గం.
ఒకసారి ఒకసారి ఆగు, ఒకసారి ఆగండి, కంగారు పడకండి, కంగారు పడకండి, కంగారు పడకండి, కంగారు పడకండి, కంగారు పడకండి. ఆల్రెడీ ఎవరు
ఏడు ఇరవై వచ్చే లైన్లోకండి, ఇప్పుడు పదిన్నర అవుతుందండి. ఇంత టైం అంత అవసరం అండి? అధికారులు ఏం చేస్తున్నారు? మెయింటెనెన్స్ ఇదినా అస్సలు బాగుంది. మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ బాగుంటే ఇంత జనం అక్కడికి గంటలు అయిపోద్ది. గంటలు వస్తున్న లైన్లో మూడు గంటల పడింది ఇప్పటికి, ఇంకా దర్శనం అవ్వలేదు. అధికంగా ప్రాబ్లం ఉంది. అయిపోతారు, ఎలా పడి వచ్చేస్తారు జనాలు. లైన్లో బాగా వస్తారు, వెనక నుంచి పంపించేస్తారు సిబ్బంది, సిబ్బంది పంపించేస్తారు వెనక నుంచి. ఇక మెయింటైన్ చేసిన కూడా పంపిస్తారు. రెండు గుమ్మాలు ఉన్నాయి, రెండు గుమ్మాలు ఎంట్రన్స్ లో ఓపెన్ చేసి పంపించేస్తారు చుట్టాలని పట్టాలని. ఏం లేవండి, బంధువులండి, సిబ్బందికి బంధువులు పంపిస్తున్నారు అడదారిని. ముసలు నలిగిపోతున్నారు కారణం అంటే మూడు గంటలు అయింది కాబట్టి టైం టైం మూడు గంటలు అయింది కాబట్టి నలిగిపోతారు. గంటలు అయితే ఎవరు నలిగిపోరు కదా. ఏమీ లేవండి. ఆ వాటర్ ఇచ్చేయాలండి, ఉన్న వాటర్ ప్రాబ్లం లేదండి.